రావూరి వినీలా మెమోరియల్ ట్రస్ట్ టంగుటూరు వారి ఆధ్వర్యంలో కొండేపి మండలంలోని ముప్పవరము ఉప్పలపాడు కొండపి ప్రభుత్వ హైస్కూల్ గురుకుల పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా కళ్ళజోళ్ళు పంపిణీ చేశారు. వినీలా మెమోరియల్ ట్రస్ట్ స్థాపించిన ఆరు సంవత్సరాల నుండి ఎంతోమంది పేద విద్యార్థులకు ఉచితంగా కళ్ళజోళ్ళు పంపిణీ చేస్తున్నట్లు ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు.
మన రావూరి చంద్రశేఖర్ గారు, ఈ ఇంకా ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. మొత్తం నలుగురు కలిసి రావూరి వినీలా మెమోరియల్ ట్రస్ట్ ఇప్పుడు రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించారు. ఆ ట్రస్ట్ తరఫున ఇంతవరకు దాదాపు ఇరవై వేల మందికి కంటి ఆపరేషన్ చేయించారు. అలాగే వివిధ స్కూల్స్లో, మండలాల్లో అన్ని టెస్టులు చేయించి చిన్న చిన్న పిల్లలకి స్కూల్లో హై స్కూల్ వరకు, జూనియర్ కాలేజీ వరకు ఎంతోమంది విద్యార్థులకి ఈ ఉచిత కళ్ళజోడు కార్యక్రమం ప్రారంభించారు రెండు వేల పద్దెనిమిది నుంచి.
నేను పెడతా కృష్ణ వాట్సాప్ పెట్టారు.
ఇంతవరకు దాదాపు ఆరు వందల మందికి ఈ సంవత్సరం ఐదు మండలాల్లో, మన టంగుటూరు మండలం, కొండేపి, జరుగుమల్లి, సింగరాయకొండ, ఇట్లా ఐదు మండలాల్లో వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
మామూలు మనం అంతా టీచర్స్ టెస్ట్ చేసేటప్పుడు ప్రతి స్కూల్ టెస్ట్ చేసేటప్పుడు ఫోటోలు తీసుకున్నారు, ఆ గ్రూపుల్లో పెట్టారు, అందరికీ తెలిసిపోయింది ఒకేసారి.
అలాగే మన పిసపాటి శ్రీనివాస రాజశేఖర్ గారిని హై హైకోర్టు అడ్వకేట్, ఆయన ఉడతాభక్తిగా రెండు మండలాలు ఆయన వితరణతో వీళ్ళు ఈ కార్యక్రమం మేము కూడా పాలు పంచుకుంటున్నాము.
టెస్ట్ స్కూల్లో టెస్ట్ చేయడానికి వస్తున్నారు డాక్టర్లు అని చెప్పి మేము వెళ్తే వెంటనే రెస్పాండ్.
చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా దీన్ని కంటిన్యూ చేస్తే ఇంకా బాగుంటుంది. మేమైతే ఆ ఉద్దేశంతోనే ఉన్నాము. ఇంకెవరైనా దాతలు ఇలా వచ్చి సహకరిస్తే ఈ మెమోరియల్ ట్రస్ట్ ఇంకా వృద్ధిలోకి వచ్చి ఇంకా చాలా మందికి సేవ చేసే కార్యక్రమం జరుగుతుందని ఆశిస్తున్నాను.
రావూరి వినీల డాక్టర్గా చదువుకుంటూ యాక్సిడెంట్లో చనిపోవడం వలన మేము ఇది రెండు వేల ఎనిమిదిలో ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు క్యాటరాక్ట్ ఆపరేషన్లు ఇరవై వేల మందికి పైగా ఉచితంగా చేయడం జరిగింది. ఈ సంవత్సరం కంటి వెలుగు కార్యక్రమం గుండా ఈ కొండేపి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోని స్కూల్స్లో పిల్లల స్కూల్లో ఇది టెస్టులు చేసి అవసరమైన వారికి కళ్ళజోళ్ళని ఉచితంగా పంపించడం జరుగుతుంది. ఈ ఐదు మండలాలు కలిపి దరిదాపుల్లో బాలబాలికలకి ఆరు వందల మందికి ఉచితంగా ఈ కళ్ళజోళ్ళను పంపిణీ చేయడం జరుగుతుంది. అది ఆ సందర్భంగా ఈ ఈ గురుకుల పాఠశాలలో ఈరోజు డెబ్బై ఐదు మందికి కళ్ళజోళ్ళు ఉచితంగా ఇవ్వటం జరిగింది.
అంటే మా కళ్ళజోడు ఇచ్చారని అర్థం అనమాట. Thank you. పట్టుకోండి బాబు. బాక్సులు పట్టుకోండి.